జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. మనం చెడిపోతుంటే మన తప్పులను ఎత్తిచూపి సరిచేసుకోమని హితవు చెప్పేవాడే నిజమైన శ్రేయోభిలాషి. ఈ లోకంలో ఉన్నది ఉన్నట్లు చెప్పేవారు అరుదే. అలా చెబితే వినేవారు అరుదే. సీతాదేవిని అపహరించాలనే దురాలోచనను విడిచిపెట్టమని రావణాసురుడితో మారీచుడు చెబుతాడు. కాని రావణాసురుడు అతడి మాటలు పట్టించుకోడు. ఆ సందర్భంలో మారీచుడు రావణుడితో ఇలా అంటాడు. సులభాః పురుషాః రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య తు పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః.
సులభాః పురుషాః రాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః.
ఎప్పుడూ ప్రియవచనాలే పలికేవారు సులభంగా లభిస్తారు. కానీ అప్రియమైనప్పటికీ హితకరమైన వచనాలను చెప్పేవారు లభించడం అతి దుర్లభం. యథార్థవాది లోకవిరోధి అని అంటారు. యథార్థవాదికి ఎప్పుడూ సమస్యలే. లోకానికి అతడు విరోధి అయినా ఇతరులకు మేలు చేసే మాటలను చెప్పటానికి భయపడడు. అలాంటివాడే నిజమైన ధీరుడు.